ఇది వేషాలు చూడండి. ఇగో అబ్బా బాబా డ్రామాచారి చాలే. నేను ఇందాక వీడికి బిస్కెట్ పెట్టా చేత్తో, పెడితే తిననని చెప్పేసి కథలు పడ్డాడు. కథలు పడి లేచి ఇగో అదంతా తిరిగి వాటర్ తాగేసి వచ్చి ఇక్కడ పడుకున్నవాడు వీడికి పోయినాడు. బాగుందా? ఇప్పుడు చూడండి, మూసుకుని మరసంగా వాడి తింటాడు. వీడి మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఒక్కోసారి వాడి తింటా అంటాడు, ఒకసారి తినిపించాలంటాడు, ఒకసారి పెడితే తింటాడు. ఇట్లా ఉంటుంది వీడితో. రకరకాల యాక్టింగ్ చేశాడు. రేయ్ ఇగో ఫస్ట్ తినరా తినరా అని చెప్పేసి ఎంత అడిగినా కూడా తిననన్నాడు. ఇప్పుడేమో ఆడే కూర్చొని మరి సంగతి తింటున్నాడు కింద పెట్టుకొని. కింద నేనేమో ఇలా తీసుకొచ్చి పెడితే ప్లేట్లో అది నచ్చలేదు, అది కింద కావాలంట, అందుకు సారు కింద తింటున్నాడు. మళ్ళీ అలా అని చెప్పేసి ప్రతిసారి కింద తినడు. సార్కి మళ్ళీ నీట్నెస్ ఇంపార్టెంట్. అట్లా ఉంటుంది ఇది వ్యవహారాలు. ఎప్పుడు ఎలా ఉంటాడో ఎలా డిసైడ్ అవుతాడో ఆడికి తెలీదు, మనకి తెలీదు. కానీ ఆడు తినేదే మనకి కావాలి. తిన్నానా తిను, ఎంజాయ్.